హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు కూడా మనం బ్లౌజెస్ అయితే తీసుకొచ్చాం. బట్ ఏంటి అంటే చాలా హెవీగా ఉంటాయండి. అంటే కొంచెం మీరు పార్టీ వేర్కి కూడా వేసుకోపోయేటట్టు ఉంటాయన్నమాట blouses. Same only only two parts వస్తాయండి. వస్తే బ్యాక్ అండ్ హ్యాండ్స్ వస్తాయి, లేదంటే back and front and back వస్తుంది అనమాట. అలా ఓకేనా? ఒక్క పార్ట్ అయితే మీరు అరేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. బట్ హెవీగా ఉన్నాయి, టూ హెవీగా ఉన్నాయి అనమాట. బాగున్నాయి కూడా. నేనైతే చూపించేస్తాను చూడండి. గోల్డ్ కలర్, అన్నీ గోల్డే ఉంటాయండి. గోల్డ్లో వచ్చేసరికి థ్రెడ్ చేంజ్ అవుతుంది అండ్ బీచ్ వర్క్ అనేది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మంచి పర్ల్ వర్క్ వస్తుంది. అది కూడా ఇలా పర్ల్ వర్క్ వస్తుంది, హెవీగా వస్తుంది. సో ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది ఇది. సో ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చిందండి. ఇలా ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ కాస్టే అండి. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఓకే అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా? సో దీనిలో కలెక్షన్స్ అయితే చూపించేస్తాం వన్ బై వన్. ఇది ఫస్ట్ వన్ అండి. ఇది వచ్చేసరికి రెడ్ కలర్లో వచ్చింది అనమాట. వర్క్ అనేది, వర్క్ కూడా కొంచెం డిఫరెంటే. సో ఇది కూడా అంతే అన్ని ఇలా హెవీగా ఉన్నాయండి. లేదంటే సీక్వెన్సీ వర్క్ వచ్చింది అనమాట. అలా నన్ను వచ్చింది, ఇలా నన్ను వచ్చింది చూడండి. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది. ఓకే, హ్యాండ్స్ అరేంజ్ చేసుకోవాలన్నమాట మీరు. సో ఐడియా ఉన్న వాళ్ళైతే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నారండి. వీటిని ఓన్లీ హ్యాండ్స్కి యూజ్ చేస్తున్నారు. హ్యాండ్స్కి యూజ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్కి క్లాత్ తీసేసుకుంటున్నారు. అలా కూడా చేస్తున్నారనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఇది జస్ట్ ప్యాచ్ లాగా వేసుకుంటున్నారు, లేదంటే బ్యాక్ సైడ్ అన్న ప్యాచ్ లాగా వేసేసుకుంటున్నారు. బట్ దీన్ని హ్యాండ్స్కి అరేంజ్ చేసుకుంటున్నారు. అంటే ఫ్రంట్ బాగా కనిపించేలాగా చూసుకొని హ్యాండ్కి వస్తుంది అనమాట. ఇలా ఇలా హ్యాండ్కి వస్తుంది. అంటే సైడ్కి అయితే కొంచెం ప్యాచ్ ప్యాచెస్ అయితే వస్తాయి. చిన్నపిల్లలకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, హ్యాండ్కి ఫుల్ హ్యాండ్కి వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి. ఇది బ్లూ కలర్, మంచి రాయల్ బ్లూ. ఎంత బాగుందంటే వర్క్ కూడా బాగుంది మొత్తం. అదే చిప్ వర్క్ అంటారు కదా, అలా వచ్చింది. అది కూడా డబుల్ డబుల్ వచ్చింది అనమాట. ఇలా వచ్చింది.
మిడిల్లో కూడా ఫ్లవర్కి. సో దీనికి ఒక్కటే హ్యాండ్ వచ్చిందండి. మీరు ఎలా యూస్ చేసుకుంటారో ఇంకా చూసి యూస్ చేసుకోండి, ఓకేనా? ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. రెడ్ కలర్ ఫ్రంట్ బ్యాక్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి ఆరెంజ్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఓన్లీ ఆరెంజ్. ఇది చూడండి బాగుంది, కలర్ కూడా బాగుంది. రేర్ కాంబినేషన్, రేర్ కలర్ మనకి మామూలుగా దొరకదు, ఎక్కువైతే దొరకదు అన్నమాట. ఇది వచ్చేసరికి నావీ బ్లూ. సో వీటికి హ్యాండ్స్ అనేది నేను ఒకటి చూపిస్తా, జస్ట్ చూపిస్తున్నా, కానీ సెట్ అవుతుందో లేదో అనేది నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. మీకు ఓకే అనిపిస్తే ఓకే. యాక్చువల్లీ మ్యాచ్ అయితే అవ్వదు, అంటే నావీ బ్లూలో హ్యాండ్స్ కూడా ఉన్నాయి, అలా కూడా తీసుకొని అయితే సెట్ చేసుకోవచ్చు, ఓకేనా? The blue colour. ఇదో ఇది అండి. ఇవి మెయిన్గా చూడండి, అన్నీ చూడండి. ఇది లాస్ట్ టైం వీడియోలో పెట్టినప్పుడు చాలామంది అడిగారు అందుకని చెప్పేసి, బట్ అప్పుడు ఫుల్ ఫుల్ బ్లౌజ్లో వచ్చింది, బట్ ఇప్పుడు మనకి బిట్ బిట్స్లో వచ్చింది అనమాట. హెవీగా వస్తుంది ఇట్లా, ఓకేనా? ఇలా వచ్చేసింది. టూ హ్యాండ్స్ కూడా వస్తుంది. సో దీంట్లో మనకి ఎన్ని పీసెస్ ఉన్నాయో కూడా చూపిస్తా. సేమ్ అన్నిట్లో లేవు, దీంట్లో మాత్రమే త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. సో త్రీ పీసెస్ అయితే ఉన్నాయి. టూ పీసెస్ తీసుకున్నా మీకు ఒక బ్లౌజ్ హెవీ బ్లౌజ్ అవుతుంది. ఫ్రంట్ వేసుకోవచ్చు అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్కి కూడా వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ పెద్దగా కావాలి అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు, కానీ డబుల్ వస్తుంది అనమాట. ఇలా డబుల్ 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 వస్తుంది పెద్దగా కావాలి అనుకుంటే ఇన్ కేస్ ఇలా వస్తుంది. కానీ ఇలానే బాగుంది, షార్టే బాగుంటుంది. ఇది మిడిల్లో వస్తుంది ఎగ్జాక్ట్గా. హ్యాండ్స్ అయితే మిగిలి మిగులుతాయి టూ తీసుకుంటే, ఓకేనా? త్రీ పీసెస్ అయితే ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే సీక్వెన్సీ వచ్చిందండి. ఇది ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కూడా అదే ఎల్లో ఆరెంజ్ మస్టర్డ్ ఎల్లో, మొత్తం సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. ఇట్లా హెవీగా ఉంది. ఓకే అనుకుంటే తీసుకోండి. బట్ ఇక్కడైతే ప్లెయినే వచ్చింది, ఇక్కడైతే ప్లెయినే వచ్చిందండి. సో దీనికి సెట్ అయ్యేలాగా ఏది కూడా హ్యాండ్స్ అయితే వర్క్ అయితే రాలేదు నా దగ్గర. ఇది కూడా బీచ్దే, మొత్తం ఆల్ ఓవర్ పర్ల్ వర్క్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుందండి. ఇక్కడైతే ప్లెయిన్ అయితే వస్తుంది. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. ఏమన్నా తీసుకోండి, సిక్స్టీ ఫైవ్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు ఐడియా ఉండొచ్చు, ఇలాంటి బ్లౌజెస్ అయితే నేను చాలాసార్లు తీసుకొచ్చాను. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు కూడా పెట్టాను. బట్ ఇప్పుడు మనకి బిట్స్లో వచ్చింది, ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వచ్చిందండి. గట్టిగా ట్రై చేస్తే మీరు ఫ్రంట్ సైడ్ ఒక్కసారి పార్ట్ తీసేసుకుంటే, ఏదైనా క్లాత్ తీసుకుంటే మీకు సెట్ అయిపోతుంది. ఇది బ్యాక్ వస్తుంది, హ్యాండ్ కూడా పెద్దగా వచ్చింది చూస్తున్నారా, హ్యాండ్ కూడా పెద్దగా వస్తుంది. Two so two hands adjust చేసుకుంటానైతే వస్తుంది. ఇక్కడ ప్లెయిన్ కూడా వచ్చింది, ఇంకా కొంచెం ప్లెయిన్ అయితే వచ్చింది. సో హ్యాండ్స్ తీసుకోవచ్చు ఇందులో నుంచి ఈజీగా, హ్యాండ్స్ కూడా వస్తుంది, హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ అయితే వస్తుంది అనమాట. సో ఇది ఇలా వచ్చింది. బీచ్ అనేవి కూడా బ్లాక్ బీచే వచ్చాయండి అంతా కూడా. ఇట్లా బ్లాక్ ఇటు బ్రౌన్ కలర్ లాగా ఉన్నాయి కొంచెం. ఓకేనా, ఇలా వన్ హ్యాండ్ అయితే వచ్చింది. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లైట్ పింక్ బాగుంది, డిజైన్ బాగా వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ వచ్చిందండి ఇది. ఇది వచ్చేసరికి వైట్, వైట్ అండి ఇది. వైట్లో ఇట్లా వచ్చింది వర్క్, జస్ట్ వైట్ మీద సిల్వర్ వర్క్ వచ్చేసి దానికి మళ్ళీ బీట్స్ మొత్తం అంతా కూడా వైట్తోనే ఇచ్చారు కదా, అంతా వైటే ఉంది. ఇది లాస్ట్.
Only only sixty five రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇది కొంచెం సింపుల్గా ఉందండి. సో సింపుల్గా ఉందన్నమాట, కొంచెం కొంచెం సింపుల్గా అయితే అనిపిస్తుంది. సో ఇదైతే ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తాను. రిమైనింగ్ అన్నీ కూడా సిక్స్టీ ఫైవ్ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో చందేరిలో కాటన్ కాటన్ చందేరిలో బిట్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు. డ్రెస్ పర్పస్ వస్తాయి అన్నమాట. అది యాక్చువల్లీ డ్రెస్ పర్పస్ లాగా వచ్చాయి, బట్ అది ఎలా అనేది నాకు కూడా ఐడియా రావట్లేదు. క్లాత్ ఇంత పెద్ద ఉంది, బట్ అవి అది ఇలా వస్తే మీకు ఒక డ్రెస్ అయ్యేది, బట్ అట్లా కూడా రాలేదు. ఈ టై ఇటు సైడ్లో వచ్చింది అనమాట అది. సో ఇట్లా వచ్చింది. గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్ అనమాట. ఇట్లా వచ్చింది చందేరి కాటన్. దీనిలో మొత్తం ఇట్లా వర్క్ వచ్చిందంతా కూడా. డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది, ప్యాచ్ లాగా యూజ్ చేసుకోవచ్చు డ్రెస్సెస్కి, లేదంటే ఏదైనా హ్యాండ్స్కి బ్లౌజ్ పీస్ లాగా బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకొని ఇదంతా క్లాత్తోని ఇది హ్యాండ్స్ కూడా పెట్టించుకోవచ్చు. ఓకేనా, మీ ఇష్టం, మీరు ఎలానన్నా యూజ్ చేసుకోండి. బిట్ కాస్ట్ వచ్చేసరికి కూడా only only seventy five rupees అండి. Only seventy five rupees. Okay అనుకుంటేనైతే తీసుకోండి. వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు అయితే ఉండొచ్చు. ఓకే, వర్క్ అయితే అక్కడ అట్లా వచ్చేసింది. గ్రీన్ కలర్ ఇది. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. కాస్ట్ కూడా డిఫరెంట్. క్లాత్ క్లాత్ అయితే సేమ్, ఇది సేమ్ క్లాత్, బట్ ఇట్లా వచ్చింది. త్రీ వర్క్స్ అయితే వచ్చింది. Twenty eight, thirty, thirty two sizes లాగా ఇచ్చారు. సో అట్లా త్రీ సైజెస్ అయితే వచ్చాయి. బిట్ మొత్తం ఇచ్చేస్తాను, ఎవరికన్నా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి only fifty rupees, only fifty rupees అండి. సో సేమ్ అదే టైప్లో చిన్నపిల్లలది కూడా వచ్చింది. ఇట్లా ఇట్లా చిన్నపిల్లలది కూడా వచ్చింది అనమాట. Twenty two, twenty four, twenty six అలా వచ్చింది. కొంచెం వేరియేషన్స్ అయితే ఉంటాయండి. ప్యాచెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. ఇలా కట్ చేసుకుని డ్రెస్కి అలా పిల్లలకి కానీ ఫ్రాక్స్కి అలా వేయొచ్చు. ఇక్కడ ప్లెయిన్ కూడా వచ్చింది. ఇది కూడా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏది కావాలనుకున్నా కానీ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. సో గివ్ అవేస్ అయితే ఉంటాయి, అది మైండ్లో పెట్టుకొని కామెంట్ లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఎవ్రీవన్.